బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే పంజాగుట్ట పిఎస్లో నమోదైన కేసుల్లో టేస్టీ తేజ, విష్ణుప్రియ, రీతు చౌదరి, శ్యామల, కానిస్టేబుల్ కిరణ్లను విచారించారు. మిగతా వారిని కూడా త్వరలో ఎంక్వైరీకి పిలిచే ఛాన్స్ ఉంది. ఇక మరోవైపు మియాపూర్ పిఎస్లో 19 బెట్టింగ్ నిర్వాహకులపై కేసు నమోదు చేశారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి సైతం అసెంబ్లీలో Betting Apps పై సిట్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. Betting Apps రమ్మీపై ఉక్కుపాదం మోపుతామన్నారు. దీంతో పోలీసులు Betting Apps ప్రమోషన్లు చేసిన వారిపై సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. రైట్, అజయ్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. అజయ్, బెట్టింగ్ కేసులపై పోలీసుల అప్డేట్స్ ఏంటి?
వ్యవహారంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులకు సంబంధించి పోలీసులు దర్యాప్తు ముమ్మరంగా చేస్తున్నారు. మరొకవైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా Betting Apps కావచ్చు, ఇటు ఆన్లైన్ రమ్మీకి సంబంధించి దీనిపైన చాలా సీరియస్గా ముందుకెళ్తున్న పరిస్థితి. Betting Apps వ్యవహారంలో ఇప్పటికే పలు కేసులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నమోదవుతున్న క్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా కూడా ఈ Betting Apps వ్యవహారంలో ఒక ప్రత్యేకమైన సిట్ ఏర్పాటు చేస్తాము అంటూ కూడా ఒక కీలకమైన ప్రకటన నిన్న చేయడం చూసాం. ముఖ్యంగా పోలీసులకు సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలో వివిధ పోలీస్ స్టేషన్లో కేసుల నమోదైన తర్వాత ఆయా కేసులకు సంబంధించి పూర్తిగా ఎవిడెన్స్ సేకరించే పనిలో ప్రస్తుతం పోలీసులు అయితే ఉన్నారు. ముఖ్యంగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు 11 మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్ల పైన Betting Apps ప్రమోట్ చేస్తున్నారు అనే అభియోగాలు, అలాంటి ఆరోపణలతో కేసు నమోదైన విషయం తెలిసిందే. ఆ కేసు సంబంధించి చాలా లోతుగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. 11 మందిలో ఇప్పటికే 5గురిని విచారించారు. మరొక 6గురిని విచారించాలని పోలీసులు భావిస్తున్నప్పటికీ కూడా ఆ 6గురిలో ఇద్దరు యూట్యూబర్లు హర్ష సాయి, ఇమ్రాన్ ఇంకా కూడా పోలీసులకు అందుబాటులోకి రాలేదు అనేది పోలీసు అధికారుల నుండి మనకు అందుతున్న సమాచారం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇటు ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు పెద్ద మొత్తంలో కూడా డబ్బులు తీసుకొని బెట్టింగ్ యాప్ సంబంధించిన ప్రమోషన్ సోషల్ మీడియా వేదికగా చేశారు అనేది ఆ కంప్లైంట్లో ఉంది. కాబట్టి దానికి సంబంధించిన ఆధారాలు అనుకోవచ్చు. ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏ అయితే వీళ్ళు ప్రమోట్ చేశారో వాటన్నిటిని కూడా ప్రస్తుతం పోలీసులు గ్యాదర్ చేస్తున్న సిచ్యువేషన్. మొత్తం ఎవిడెన్స్ సేకరిస్తే కానీ ఈ కేసులు నిలబడే అవకాశం లేదు అనేది న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకున్న తర్వాత ఎవరి మీద అయితే కంప్లైంట్ నమోదైందో వాళ్ళని పిలిచి విచారించి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఇక మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా దాదాపు 25 మంది పైన, అంటే ఈ 25 మందిలో యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ఇన్వాల్వ్ అయ్యారు. కంప్లైంట్లో వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. కానీ ఇందులో బడా బడా హీరోలు, హీరోయిన్లు, టాప్ యాక్టర్లు కూడా మియాపూర్ సంబంధించిన కంప్లైంట్లో వాళ్ళపైన ఫిర్యాదు చేసిన సిచ్యువేషన్. ఇటు ప్రకాష్ రాజ్, రానా, మంచులక్ష్మి వంటి స్టార్లని మియాపూర్ కంప్లైంట్లో కంప్లైంట్ పేర్కొన్నారు. వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్ సంబంధించిన ప్రమోషన్ చేశారు కాబట్టి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి అంటూ కూడా కంప్లైంట్లో పేర్కొన్నాడు. మియాపూర్ కేసు సంబంధించి ఇప్పటికే పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. మియాపూర్లో నమోదైన 25 మంది పైన కంప్లైంట్ సంబంధించిన కేసులో ముఖ్యంగా ఈ Betting Apps సంబంధించి వీళ్ళు ప్రమోషన్ చేస్తున్నారు సరే, కానీ ఈ యాప్స్ ఎక్కడ స్టార్ట్ అయ్యాయి, వీటి మూలాలు ఏంటి, ఈ యాప్స్ సంబంధించిన నిర్వాహకులు ఎవరు అనే దానిపైన ముందుగా ఇన్డెప్త్ ఇన్వెస్టిగేట్ చేయాలని పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటికే మియాపూర్ కేసు సంబంధించి దాదాపు 19 మంది బెట్టింగ్ యాప్స్ సంబంధించిన నిర్వాహకులకు సంబంధించి వాళ్ళని కూడా నిందితులుగా చేర్చడంతో పాటు వాళ్ళని క్వశ్చన్ చేయాలి అని పోలీసులు భావిస్తున్నారు. వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి క్వశ్చన్ చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా ఈ బెట్టింగ్ సంబంధించిన వ్యవహారంలో చాలా వరకు డబ్బులు పోగొట్టుకొని ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకున్న సిట్యుయేషన్స్ దాదాపు ఏడాది కాలంలో మనకి అందుతున్న ఇన్ఫర్మేషన్ బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 25 మంది Betting Apps సంబంధించిన వ్యవహారంలో అంటే డబ్బులు పోగొట్టుకోవడం కావచ్చు, బెట్టింగ్ సంబంధించిన వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యి సూసైడ్ చేసుకున్నట్లు కొంతమేరకు లెక్కలు చెప్తున్నాయి. ఇంకా సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న వారి సంఖ్య కూడా ఇంకా ఉంది. అంటే కొన్ని రిపోర్ట్ అయ్యాయి, కొన్ని రిపోర్ట్ కాలేదు అనేది కూడా కొంతమేరకు అధికారుల నుండి మనకు అందుతున్న సమాచారం. సో ఈ బెట్టింగ్ సంబంధించిన మహమ్మారిని పూర్తి స్థాయిలో నిర్మూలించాలి అంటే ఇదంతా కూడా మొత్తం ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. విదేశాల నుండి కూడా వీటిని మానిటరింగ్ జరుగుతుంది కాబట్టి ఇటు సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన అధికారులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి పూర్తి స్థాయిలో ఏ విధంగా దీని మానిటరింగ్ జరుగుతుంది అనే దానిపైన ఎప్పటికప్పుడు కూడా ఆరా తీస్తున్న సిచ్యువేషన్. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మాత్రం బెట్టింగ్ మహమ్మారిని నిర్మూలించాలని ప్రభుత్వం సీరియస్గా వెళ్తుంది. అట్ the same time ప్రస్తుతం నమోదవుతున్న కేసులకు సంబంధించి పోలీసుల దర్యాప్తు కూడా అదే విధంగా కొనసాగుతుంది. రానున్న రోజుల్లో ఈ బెట్టింగ్ సంబంధించి వ్యవహారంలో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతారు, దాంతోపాటు ఈ బెట్టింగ్ సంబంధించిన యాప్ నిర్వాహకులపైన ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాము. ఎట్ the same time ఇలాంటి Betting Apps సంబంధించి డబ్బులకు ఆశపడి ఎవరైనా సెలబ్రిటీలు ప్రమోట్ చేస్తే తాట తీస్తామంటూ ప్రస్తుతం పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా నమోదవుతున్న కేసులు అన్నిటికి సంబంధించి దర్యాప్తు ముమ్మరం చేయడంతో పాటు ఇప్పటికే ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులకు సంబంధించి ఎవరెవరు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది ముందు ఆరా తీయడంతో పాటు వాళ్ళ పాత్ర ఎంత మేరకు ఉంది అనే దానిపైన పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ సేకరించిన తర్వాత నోటీసులు ఇవ్వడం, విచారించడం, అవసరమైతే అరెస్టులు కూడా చేస్తామని పోలీసులు చెప్తున్నారు. సో మొత్తానికి Betting Apps వ్యవహారానికి సంబంధించి మాత్రం తెలంగాణ రాష్ట్ర పోలీసులు చాలా సీరియస్గా ముందుకెళ్తున్న సిట్యువేషన్ ప్రస్తుతం నెలకొంది.